హలో హాయ్ అండి, welcome to Bhakti home four fifty ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు అయితే ఒక మంచి భజన పాటతో మీ ముందుకైతే వచ్చాను. శ్రీశైలంలో ఉన్న ఆ శ్రీ మల్లికార్జున స్వామి ఆ శివుడు ఉన్నాడా లేడా అనే దాని గురించి ఒక మంచి భజన పాట. ఈ పాట ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఈ పాట నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ ప్రతిరోజు మీకు చేరుకుంటుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఎంతోమందికి ఈ భక్తి పాట అనేది, భజన పాట అనేది చేరుకుంటుంది. ఇక పాటలోకి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళిపోయే ముందల అందరూ ఈ పాటని మనసారా వినండి. శ్రీశైలంలో ఈ విధంగానే మనకు అనిపిస్తుందా లేదో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక పాటలోకి అయితే వెళ్ళిపోదాము. రోజు ఎంతమంది నా భజన పాటలు చూస్తున్నారో, మీకు నచ్చినా నచ్చట్లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఈ పాట ఎక్కడైనా విన్నారా? భజన చేసేటప్పుడు కూడా ఈ పాట పాడితే చాలా బాగుంటుంది. ఎంతమంది భజనలు చేస్తారో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సరేనండి, ఇకైతే పాటలోకి అయితే వెళ్ళిపోదాము. ఓం నమ శివాయ. శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా, శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా, మహిమలున్నయిరా. శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా, మహిమలున్నయిరా. శ్రీశైలం గట్ల మీద శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. వచ్చిపోయే భక్తులకు వరములిచ్చునురా నరుడా, వరములిచ్చునురా. శ్రీశైలం గట్ల మీద శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. వచ్చిపోయే భక్తులకు వరములిచ్చునురా నరుడా, వరములిచ్చునురా. శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా, మహిమలున్నయిరా. శ్రీశైల గట్ల మీద చెట్లు ఉన్నయిరా నరుడా, చెట్లు ఉన్నయిరా. ఆ చెట్లలోన మంచి మంచి గంధమున్నదిరా నరుడా, గంధమున్నదిరా. శ్రీశైల గట్ల మీద చెట్లు ఉన్నయిరా నరుడా, చెట్లు ఉన్నయిరా. ఆ చెట్లలోన మంచి మంచి గంధమున్నదిరా నరుడా, గంధమున్నదిరా. శివుడు ఉన్నడురా నరుడా, శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా, మహిమలున్నయిరా.
శ్రీశైల శిఖరమందున నంది ఉన్నదిరా నరుడా నంది ఉన్నదిరా. నంది కడుపులో నాగభరణ రూపమున్నదిరా నరుడా రూపమున్నదిరా. శ్రీశైల శిఖరమందున నంది ఉన్నదిరా నరుడా నంది ఉన్నదిరా. నంది కడుపులో నాగభరణ రూపమున్నదిరా నరుడా రూపమున్నదిరా. శివుడు ఉన్నడురా నరుడా శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా మహిమలున్నయిరా. శ్రీశైల జాలువారే గంగ లోపల గరుల కంఠుడి రూపమున్నదిరా నరుడా రూపమున్నదిరా. శ్రీశైల జాలువారే గంగ లోపల గరుల కంఠుడి రూపమున్నదిరా నరుడా రూపమున్నదిరా. శివుడు ఉన్నడురా నరుడా శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా మహిమలున్నయిరా. శివుడు ఉన్నడురా నరుడా శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలు
మహిమలున్నయిరా నరుడా మహిమలున్నయిరా. శివుడు ఉన్నడురా నరుడా శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా మహిమలున్నయిరా. శివుడు ఉన్నడురా నరుడా శివుడు ఉన్నడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నయిరా నరుడా మహిమలున్నయిరా. జై నమో పార్వతిపతి హర హర మహాదేవ శంభో శంకర్. ఇంతేనండి. ఈ పాట అయితే మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ.